నమస్తే, మీ పేరు?
నమస్తే. సర్దార్ బేగ్ సాయిబులు. మేము.
ఏం పని చేస్తారు?
నేను జూట్ మిల్లో పనిచేసేవాడిని, రిటైర్ అయిపోయాను. ప్రైవేట్ ఫ్యాక్టరీ అది, ప్రైవేట్ కంపెనీలో చేసేవాడిని, రిటైర్ అయిపోయి 10 సంవత్సరాలు అయిపోయింది.
చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది? సంవత్సర పరిపాలన ఎలా ఉంది?
చంద్రబాబు గారు పరిపాలన నాకు ఇప్పుడు కాదు, మొదటి నుంచి కూడా నాకు నచ్చుద్ది. ఎందుకంటే ఆయన హయాంలోనే నేను ఇల్లు కట్టుకున్నా. దుకాన్ మకాన్ లోన్ కూడా ఇచ్చారు ఆయన హయాంలోనే. అప్పుడే ఇల్లు కట్టుకున్నా, నాకు ఇల్లు లేదు. ఆయన హయాంలోనే దుకాన్ మకాన్ లోన్ ఇచ్చారు, అప్పుడు నేను ఇల్లు కట్టుకున్నా.
ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు సూపర్ 6 పేరుతో పథకాలు అమలు చేస్తున్నారు కదా, ఎలా అనిపించినాయి ఆ పథకాలు మీకు?
అవును,
అసలు
పథకాలు బాగానే ఉంటాయి,
ఆ పథకాలన్నీ ప్రజలకు అందుతున్నాయి అంటారా?
అందుతాయి.
ఇప్పుడు
ఎందుకంటే అందుతాయి పథకాలు, ఎందుకంటే ఎక్కడికక్కడ మొత్తం వాకప్ చేసుకుంటున్నారు వాళ్ళు.
సుపరిపాలన పేరుతో కూటమి ప్రభుత్వం ప్రజల్లోకి వస్తుంది అంటున్నారు, నిజంగా మరి ప్రజల వద్దకే వస్తున్నారా ఎమ్మెల్యే కానీ వాళ్ళైనా?
వస్తున్నారు. ఎమ్మెల్యే ఆయన వస్తున్నాడు. మా ఏలూరు ఎమ్మెల్యే ఆయన చంటి గారు, ఆయన వస్తున్నాడు. తర్వాత చింతమనేని ప్రభాకర్, ఆయన కూడా బాగా తిరుగుతాడు.
ఇప్పుడు చూసుకుంటే పరామర్శ పేరుతో జగన్ రాక్షస రాజకీయాలు చేస్తున్నాడని పేపర్స్లో టీవీస్లో వస్తుంది, అది ఎంతవరకు నిజం?
ఆయన పరిపాలన మాకు నచ్చలేదండి. ఎందుకంటే మాకు పథకాలు రాకపోగా ఉన్నాయి తీసి పారేశాడు. పింఛన్లని అయ్యని ఇయ్యని, కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయని, ఏదో ఇల్లు మీ పేరు మీద ఉందని. ఏమన్నా ఇల్లు ఉండటం తప్ప కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది. ఒక నెల ఎక్కువ వచ్చినా ఒక నెల తక్కువ వస్తుంది. దాని గురించి తీసి పారేశాడు పింఛన్లు.
సూపర్ 6 పేరుతో ఇప్పుడు ఉచిత గ్యాస్ బండ్లు ఇస్తున్నారు, అందుతున్నాయి నిజంగా ఉచిత గ్యాస్ బండ్లు అందరికి?
మాకు మట్టుకి ఇంతవరకు మాకు ఒక్క రూపాయి కూడా పడలేదండి. పరిపాలన బాగానే ఉంటుంది అయింది చంద్రబాబుది, కాదంటలా. అయితే మాకు ఇంతవరకు ఒక రూపాయి కూడా పడలా. నేను ఎక్కడికి వెళ్ళి వాకప్ చేయలా, ఆ సచివాలయం కూడా వెళ్ళా నేను. ఇప్పుడు మీరు చెప్తున్నారు కాబట్టి వెళ్తాను. ఇప్పటికి ఒక్క రూపాయి కూడా నాకు పడలా గ్యాస్ బండ్ల తరపు నుంచి.
మా అమ్మ ఒడి కూడా పడలేదు, తల్లి ఒడి కూడా.
అదే
త్వరలో ఆగస్టు
తల్లికి
15 నుంచి మహిళలకు ఉచిత బస్సు అంటున్నారు కదా, త్వరలో ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు అంటున్నారు, పెడితే బాగుంటుందా మరి?
అవును, బాగానే ఉంటుంది. ఏది అంటున్నారు కానీ పెట్టలేదు కదా, పెడతామంటున్నారు.
త్వరలో పెడతామంటున్నారు కదా. ఇప్పుడు గతంలో 3,000 రూపాయల పెన్షన్ని 4 విడతలు పెంచిచ్చారు.
అవును,
ఇప్పుడు చూసుకుంటే ఎక్కిన వెంటనే కూటమి ప్రభుత్వం 4,000 రూపాయలు అందించడం జరిగింది. ఎలా అనిపించింది అసలు పెన్షన్?
బాగానే ఉంది. ఇదివరకు 1000 రూపాయలే ఉండేది పింఛను. చంద్రబాబు గారు 2000 ఇస్తానని ఆయన వాగ్దానం చేశాడు. చేసిన తర్వాత 3000 ఇస్తానని ఎలక్షన్లో చెప్పారు. చెప్తే అంతలో ఈయన గెలిచాడు. ఎవరు? ఈ మన జగన్ గారు. జగన్ గారు గెలిచినప్పుడు ఏమన్నాడు? నేను 3000 ఇస్తాను అనేసి అన్నాడు ఆయన. కానీ ఆయన 3000 గెలిచిన తర్వాత దశల వారీగా ఇస్తానని చెప్తున్నాడు ఆయన. గెలిచిన తర్వాత ఆయన దశల వారీగా ఇస్తానని అంటున్నాడు ఆయన. ముందు 3000 ఇచ్చేస్తాను అన్నాడు ఆయన. తర్వాత దశల వారీగా అంటే 2000 వస్తుంది, 2500, తర్వాత 2250, 2500, అలాగా దశల వారీగా 4 సంవత్సరాల్లో పెంచుతాను అన్నాడు.
ఇప్పుడు అలా 4 సంవత్సరాల్లో పెంచడం బాగుందా, లేదా ఇప్పుడు ఈ రెండు ఎక్కిన వెంటనే 4000 రూపాయలు అందించడం బాగుందా?
ఇదే బాగుంటుంది. ఎక్కిన వెంటనే మాట నిలబెట్టుకుంటున్నాం కదా, అది మాట నిలబెట్టుకుంటున్నాం. అది తక్కువంట ఆయన చెప్పాడు. చెప్పబట్టే ఎమ్మంటే 4000 రూపాయలు ఇచ్చాడు పింఛను ఆయన.
గతంలో రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉన్నాయి బాబాయ్?
రోడ్లు మాటకు వస్తే చంద్రబాబు గారే మెయిన్. ఎందుకంటే రోడ్లు పెంచటంలో కానీ, బైపాసులు ఏదైనా చేయటంలో కానీ, లోకల్లో రోడ్లు కానీ చంద్రబాబు గారు బాగా ఆయన పథకాలే ఈయన గెలిచిన తర్వాత అమల్లో ఈయన చేశాడు. అది చంద్రబాబు గారు మెయిన్ యాక్టర్.
ఇప్పుడు గతంలో వాలంటరీ వ్యవస్థ ఉంది.
వాలంటీర్లు అనవసరం అండి. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళకే చెప్తారు ఏదైనా ఉంటే. అది ఈదుల్లోకి వచ్చి చెప్పట్లేదు సరిగ్గా వాళ్ళు వాలంటీర్లు.
ఇప్పుడు రేషన్ వ్యాన్లు ఉండేవి కదా గతంలో. గతంలో రేషన్ వ్యాన్లు ఉండేవి, ఇప్పుడు తీస్తారు, ఎలా అనిపించింది?
అవును, ఇదే కరెక్ట్. ఎందుకంటే ఆ వ్యాను వస్తుంది, టక్మంట 2 గంటలు, గంటన్నర, 2 గంటలు వస్తుంది, వెళ్ళిపోద్ది. మళ్ళీ ఎప్పుడో రేపు వస్తే వస్తాడు, లేకపోతే లేదు. ఇది అలా కాదు, కూలి పని చేసుకుని వచ్చి సాయంత్రం రాత్రి 8 వరకు కూడా తీసుకుంటారు వీళ్ళు. కూలి పని చేసుకొచ్చిన వాళ్ళు రాత్రి 8ంటికైనా వెళ్ళి తీసుకుంటారు. ఇదే కరెక్ట్.
మొత్తం మీద 100కి ఎన్ని మార్కులు ఇస్తారు ఈ ప్రభుత్వానికి?
100కి 75% ఓకే
అమరావతి రాజధాని పూర్తవుద్ది అంటారా?
అవుద్ది, అవ్వాలా,
పోలవరం ప్రాజెక్టు.
అదే అయిపోద్ది.
ఇప్పుడు గతంలో పాఠశాలలు ఎలా ఉండేవి, ప్రభుత్వ పాఠశాలలు, ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే ఎలా ఉన్నాయి?
ఇప్పుడు కొద్దిగా బాగున్నాయి.
సన్న బియ్యం పెడుతున్నాం అంటున్నారు ప్రభుత్వ పాఠశాలలో, నిజంగా సన్న బియ్యం పెడుతున్నారా?
సన్నబియ్యం పెడుతున్నారో లేదో నేను చూడలా, నేను తినలా ఇప్పుడు. నేను ఇచ్చేలా పెడుతున్నారని అంటున్నారు. మా మనవరాళ్ళు వాళ్ళు చదువుతున్నారు గవర్నమెంట్ స్కూల్లో, బోర్డు స్కూల్లో, వాళ్ళు బాగానే ఉంటుంది అన్నారు.
పుస్తకాలే కానీ యూనిఫామే కానీ గతంలో నాణ్యతగా ఉందా, ఇప్పుడు నాణ్యతగా ఉందా?
పుస్తకాలు యూనిఫారాలు బాగానే ఇస్తున్నారు. ఓకే, అది నేను చూస్తున్నాను. మా మనవరాళ్ళు వాళ్ళకి ఇస్తున్నారు.
ఇంకేదైనా సమస్యలు ఉన్నాయా మీకు?
మాకు పింఛను సమస్య పెద్ద సమస్య అయిపోయింది. నాకు పింఛను పెట్టాను, ఇప్పుడు పెట్టున్నాను. ఇప్పుడు వస్తుంది ఓపెన్ చేస్తారని అంటున్నారు. ఒక 6-7 నెలలు బట్టి ఎమ్మెల్యే గారి దగ్గర పెట్టాము, వస్తుందంటే మీరు కంగారు పడకండి అంటున్నారు. కార్పొరేటర్లు కూడా అలాగే అంటున్నారు, వస్తుంది సాహిబ్ గారు మీకు 60 దాటిపోయి ఉన్నాయి, 68 నాకు నీకు వస్తుంది అంటున్నారు. మీకు తీసేశారు కాబట్టి వస్తుంది అంటున్నారు.
సరే బాబాయ్, thanks. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి. సూర్యకళ.
ఎలా ఉంది చంద్రబాబు గారి ప్రభుత్వం?
బాగానే ఉందండి.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం చూసుకుంటే కనుక సుపరిపాలన పేరుతో ప్రజల్లోకి వస్తుంది కదా, మరి మీ వద్దకు వచ్చారా?
అవును.
మరి
వచ్చారండి. మాకు చంద్రబాబు నేను మొన్న అవి కూడా పడ్డాయండి. మా పిల్లలిద్దరికి కూడా పడ్డాయండి.
ఎలా అనిపించింది ఈ ప్రభుత్వం అసలు మీకు?
బాగానే ఉంటుందండి. సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు ఇస్తున్నారు. ప్రస్తుతానికి బాగానే ఉందండి.
గత ప్రభుత్వ పరిపాలన ఎలా అనిపించింది, ఇప్పుడు ప్రస్తుతం ఎలా అనిపించింది?
ఇప్పుడు బాగానే ఉందండి అప్పుడు మీద. ఇప్పుడంటే బాగా ఇద్దరు పిల్లలకి కూడా అమ్మ వందనం అవి పడేయండి. తల్లికి వందనం.
త్వరలో ఆగస్టు 15కి ఉచిత బస్సు పెడతా అన్నారు, ఏంటి ఎలా అనిపించింది మీకు?
పెడతారంటండి.
అంటే అది పెడితే బాగుంటుంది అంటారా?
బావుంటదండి.
సరే, thanks.
Okay.